వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉదయం నుంచి కూడా రాయలసీమలో మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల అయితే చిరుజల్లులతో కూడిన వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ రోజు రేపు కూడా వర్షాలు అయితే రాయలసీమలో కొనసాగే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ కర్నూలు, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లాల్లో చాలా చోట్ల, అనంతపురం ఈ జిల్లాల్లో చాలా చోట్ల ఉదయం నుంచి చిరుజల్లులతో కూడిన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు రేపు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. అలాగే రేపు ఎక్కువ ప్రాంతాలు, ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న కర్నూలు, నంద్యాల జిల్లాలో చాలా చోట్ల అయితే వర్షాలు సాయంత్రం సమయంలో ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి వచ్చే 48 గంటలు రాయలసీమలో వర్షాలని మనం చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. దాని అప్డేట్ అయితే మీకు ఆల్రెడీ ఇస్తూనే ఉన్నాను. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో స్పెషల్గా అయితే సేమ్ అప్డేట్ అయితే ఇస్తున్నాను. ముఖ్యంగా కర్నూలు కానీ, అలాగే నంద్యాల పరిసర ప్రాంతాలు, అలాగే తిరుపతి, చిత్తూరు, మదనపల్లి ఈ ఏరియాలో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లా ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అతి తీవ్రమైన వర్షాలు అయితే ఉండవు, కానీ తేలికపాటి నుంచి అంటే చిరుజల్లులు అంటే ముసురు లాంటి వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలను చూసే అవకాశం ఉంది. అదృష్టం బాగుంటే కొన్ని చోట్ల ఒక పావు గంట నుంచి గంట వరకు ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ వర్షం చూడొచ్చు. మ్యాక్సిమం అయితే చిరుజల్లులతో కూడిన మోస్తరు వర్షాలను అయితే వచ్చే 48 గంటలు అయితే రాయలసీమలో చూసే అవకాశం ఉంది. ఆ తర్వాత కూడా వర్షాలు ఉంటాయి. దాని గురించి మళ్ళీ సపరేట్గా అయితే రేపు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రెజెంట్ అయితే మాత్రం ఈ రోజు రేపు వర్షాలు ఉంటాయి. ఆల్రెడీ ప్రెజెంట్ ఉదయం నుంచి వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. సాయంత్రం సమయంలో కూడా చాలా చోట్ల చిరుజల్లులతో కూడిన వర్షాలు అయితే నమోదు అవటం అయితే జరిగింది. ఈ వర్షాలన్నీ కూడా రేపు కూడా కొనసాగే అవకాశం ఉంది. రేపు ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి సీమ ప్రజలు, రైతులు కొంచెం అలర్ట్గా ఉండండి. మరొక పక్కన సీమ వైపుగా అయితే కృష్ణమ్మ పరుగులు పెట్టుతూ ఉండటంతో శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా అయితే నిండే అవకాశం ఉంది. మరొక పక్కన తుంగభద్ర కూడా నిండిపోయింది. కాబట్టి శ్రీశైలం ప్రాజెక్టు అంతా కూడా నిండటంతో శ్రీశైలం పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలు, రైతులందరూ కూడా సంతోషంగా అయితే ఉండే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో కూడా వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉంది. దాని గురించి అప్డేట్ అయితే ఇస్తాను. ప్రెజెంట్ అయితే మాత్రం రాయలసీమలో వర్షాలు అయితే ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. వచ్చే 48 గంటల్లో చిరుజల్లులతో కూడిన వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.